జాతీయ విద్యా దినోత్సవం.
నవంబర్ పదకొండవ తేదీ జాతీయ విద్యా దినోత్సవం ఎందుకు జరుపుకుంటారంటే, Moulana Abul Kalam Azad అనే ఆయన మన దేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి. ఎవరాయన? ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉండే పిల్లలందరూ కూడా బడిలో ఉండాలి అనేటువంటి నినాదాన్ని ఆయన తీసుకొచ్చాడు. అదేవిధంగా ప్రాథమిక విద్యా కమిషన్ ఏర్పాటు చేశాడు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో సెకండరీ విద్యా కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ దేశంలో ప్రతిష్టాత్మకంగా చెప్పబడేటువంటి ఐఐటీల్ని ఆయన ఏర్పాటు చేశాడు. అదేవిధంగా యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ని కూడా ఆయన ఏర్పాటు చేశాడు. మనలాంటి మీలాంటి చిన్నారి బాలందరూ చదువుకోవాలనేటువంటి ఉద్యమాన్ని చేశాడు. ఆయనకి భారత ప్రభుత్వం భారత రత్న అని అవార్డు ఇచ్చింది. ఎందుకంటే దేశం కోసం ఆయన చేసినటువంటి ఈ విద్యా రంగమే కాదు, స్వాతంత్ర పోరాటంలో కూడా పాల్గొన్నాడు. ఆయన విప్లవవాదంలో ఉన్నప్పటికీ గాంధీజీ సిద్ధాంతాలు ఆయన మెచ్చి శాంతి మార్గంలో పయనించి ఆయన అనేకమైనటువంటి ఉద్యమాల్లో పాల్గొన్నాడు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నాడు, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నాడు. భారత జాతి ఐక్యత కోసం తన చివరి బొట్టు వరకు పోరాడాడు ఆయన. అందుకే ఆయనకి భారత రత్న అనేటువంటి ఈ దేశ అత్యున్నత పురస్కారాన్ని ఇచ్చారు. ఆయన కలం పేరు ఆజాద్. ఆయన కలం పేరేంది?
ఆజాద్.
ఆజాద్. ఆయన పూర్తి పేరు Moulana Abul Kalam Azad. ఆయన భారతదేశం మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి. ఓకేనా? ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయన. అందుకే ఈరోజు ఆయన గురించి మనం అందరం తెలుసుకోవాలి. ఏం సార్ ఆయన సాధించినటువంటి ప్రగతి ఏంటంటే, విద్య కోసం ఆయన చేశాడు. విద్య కోసమే కాదు, కుల మత ప్రాంత వర్గాలు లేకుండా కలిసి ఉండాలని పోరాడాడు. పాకిస్తాన్ రాష్ట్రం భారతదేశం గురించి విడిపోకూడదు, అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలని పోరాటం చేశాడు. చివరి బొట్టు వరకు ఆయన ప్రయత్నం చేశాడు. గాంధీజీకి ఆయనంటే చాలా ప్రీతి. గాంధీజీ కూడా భారతీయ ప్లాటో అని ఆయన పిలిచాడు. అందుకే ఆయన చేసినటువంటి సేవలకు గుర్తుగా ఈరోజు మనందరం కూడా జాతీయ విద్యా దినోత్సవాన్ని దేశమంతా కూడా ఘనంగా ఇవాళ జరుపుకుంటున్నాం. వాళ్ళందరూ చేసిన కృషి వల్లే ఈరోజు విద్య అందరికీ దొరికింది. ఓకేనా? కాబట్టి ఈరోజు ఎవరు పుట్టినరోజు?
అబ్దుల్ కలాం. అబ్దుల్.
అబుల్ అబ్దుల్ కాదు, అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి, పుట్టినరోజు జయంతి మనం చేసుకుంటున్నాం. ఓకేనా?
అబుల్.